సార్ ఎక్కడి నుంచి వస్తున్నారండి?
నేను హైదరాబాద్ అండి.
ఓకే, ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకున్నారా?
చేసుకున్నా ఇప్పుడే జస్ట్ కంప్లీట్ అయిపోయింది.
ఓకే, దర్శనం బాగా జరిగిందా?
చాలా బాగా జరిగింది.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
ఏర్పాట్లు చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఇబ్బందులు ఏమీ లేవు. లైన్ కూడా పెద్దగా ఎక్కువ రోజులు లేవు, ఎక్కువ టైం నిలబెట్టలేదు లైన్లో కూడా, చాలా బాగానే ఉన్నాయి. ఆ, రేపు బ్రహ్మోత్సవాలు ఉంటున్నాయి కాబట్టి ఇంకొంచెం జాగ్రత్తగా తీసుకుంటున్నారేమో. కొంచెం నీట్నెస్ కొద్దిగా తగ్గింది, మేబీ కొంచెం నీట్నెస్ కొంచెం పెరిగితే ఇంకా బాగుంటుందేమో.
ఓకే, అంటే బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే బాగానే ఉన్నాయా?
ఇప్పటివరకు అయితే బాగా అన్ని బాగున్నట్లే అనిపించినాయండి. నాకు ఎక్కడ తక్కువ అనిపించలేదు. ప్రాబ్లీ ఇంకా రెండు రోజులు టైం ఉంది కాబట్టి ఇంకా కొంచెం బెటర్గా చేస్తారేమో.
Okay Okay, laddu దగ్గర కానీ లడ్డు టేస్ట్లో కానీ అంతా బాగుందా?
That's what I'm hoping. ప్రస్తుతం లడ్డు టేస్ట్ అంతా సేమ్ అండి, యాజ్ it is.
Okay
కొత్తగా తేడా ఏం కనిపించలేదు నాకు. పాత రోజుల్లో ఏమిన్నా నాకేం గుర్తులేదు కానీ బట్ ఇప్పుడైతే ఏం లేదు తేడా.
బ్రదర్ ఎక్కడి నుంచి వచ్చారు?
నేను వైజాగ్ నుంచి వచ్చానండి.
స్వామివారి దర్శనం చేసుకున్నారా?
అవును, దర్శనం చేసుకున్నాను, బాగా జరిగిందండి.
బాగా జరిగిందా? గత ప్రభుత్వ హయాంలో కొంతమంది అధికారులు భక్తులు శ్రీవారికి సమర్పించినటువంటి కానుకలు ముడుపులు స్వామివారికి దక్కకుండా స్వామివారి సొమ్మును అపహరించేటువంటి ప్రయత్నం చేశారు. అందులో భాగంగా భక్తులు ముడుపుల రూపంలో కానుకల రూపంలో స్వామివారికి సమర్పించిన కానుకలు ఏవైతే ఉన్నాయో వాటిని లూటీ చేసే ప్రయత్నం చేశారు. దీన్ని ఎలా చూడాలి?
అంటే ఈ ఈ క్షేత్రంలో శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, భగవంతుడు ప్రతిదీ చూస్తున్నాడు అన్న భావంతోనే భక్తులు తప్పు చేయడానికి భయపడుతుంటారు. ఇక్కడ క్షేత్రంలోకి వచ్చినప్పుడు భయపడుతుంటారు. అటువంటిది ఎవరైనా సరే ఆ భావనతో ఉన్నారంటే స్వామివారు తప్పకుండా వారిని క్ష శిక్షిస్తాడని చెప్పేసి మేము అందరం కూడా అనుకుంటున్నాం.
అంటే అసలు మీరున్నారు ఒక భక్తుడిగా, మీరు స్వామివారి మీద భక్తి శ్రద్ధలతో ఇక్కడ మొక్కుబడిగా స్వామివారికి ముడుపులు కానుకలు సమర్పిస్తారు. అటువంటి కానుకలు స్వామివారికి దక్కకుండా అధికారులు లూటీ చేస్తున్నారని మీ మీకు తెలియగాని ఏమనిపించింది అసలు మీకు?
అంటే క్షేత్రం ఈ క్షేత్రంలో అటువంటి తప్పు జరగదు అన్న భావంతో ఉన్నారు. ఇది ఇలాగ జరుగుతుందని తెలిస్తే చాలా మాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అదేవిధంగా ఇంతటి తప్పు జరుగుతున్నప్పుడు అధికారులు తప్పకుండా దీన్ని యాక్షన్ తీసుకొని తగిన చర్య తీసుకోవాలి. భక్తులకు అంటే చాలామంది కామన్ మ్యాన్ ఎక్కువ మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి వాళ్ళు ఇచ్చే ముడుపులు స్వామివారికి తీర్ అంటే నేరుగా చెందేటట్లుగా అధికారులు కానీ అలాగే నాయకులు కానీ తగిన శ్రద్ధ తీసుకొని భక్తులు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
బ్రదర్ ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఏలూరు జిల్లా నుంచి వస్తున్నామండి.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగిందండి, చాలా బాగా జరిగింది, ఆనందంగా కూడా ఉంది.
ఓకే, రెండు రోజుల్లో బ్రహ్మోత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఇప్పటి వరకు అయితే నాకు అంత ఎఫెక్టివ్గా అయితే కనిపించలేదు, కొంతవరకు పర్లేదు అనిపించింది.
ఓకే ఓకే, గత ప్రభుత్వ హయాంలో కొంతమంది అధికారులు భక్తులు శ్రీవారికి సమర్పించినటువంటి కానుకల్ని కానీ ముడుపుల్ని కానీ ఏవైతే ఉన్నాయో అవి స్వామివారికి చెందకుండా, స్వామివారికి దక్కకుండా అధికారులు లూటీ చేసేటువంటి ప్రయత్నం చేశారు. పరకామణిలో భారీగా అవినీతికి అవకతవకలకి పాల్పడ్డారు. అది తెలియగానే మీకు ఏమనిపించింది అసలు?
ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎంతో భక్తి శ్రద్ధలతో ముడుపులు కట్టడం అనేది ప్రతి ఒక్క భక్తుడు చేసే కార్యక్రమం. దాని వెనక ఎన్నో నమ్మకాలు ఉంటాయి. ఆ నమ్మకాలను కూడా ఈ విధంగా నీరుగార్చే విధంగా పరకామణిలో ఆ విధమైన సిస్టమ్ని ఎందుకు తీసుకొచ్చారు? సెలెక్ట్ చేసే వాళ్ళని ఒక సాంప్రదాయబద్ధంగా వాళ్ళ ఎఫెక్టివ్ స్కిల్స్ని బట్టి వాళ్ళని తీసుకుంటే బాగుండేది. ఇలా జరగడం అయితే నూటికి నూరు వాళ్ళు తప్పు, చాలా ఇది ద్రోహం.
అంటే ఒక భక్తుడిగా మీరు స్వామివారిని కొన్ని కోరికలు కోరుకోవడం, ఆ కోరికలు నెరవేరిన తర్వాత స్వామివారికి మొక్కుబడిగా కానుకలు సమర్పించడము, తలనీలాలు సమర్పించడము, ముడుపులు కట్టడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. మీరు సమర్పించినటువంటి కానుకలు ఏవైతే ఉన్నాయో స్వామివారికి దక్కకుండా అధికారులు జేబుల్లోకి వెళ్తున్నాయని తెలియగానే అసలు ఏమనిపించింది నిజంగా?
ఇది ఒక రకంగా చెప్పాలంటే చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే ఇది ఒక భక్తికి సంబంధించింది, ప్లస్ నమ్మకం. ఒక మనం తల్లిదండ్రులను ఏ విధంగా అయితే నమ్ముతామో అలాగే దేవుణ్ణి కూడా అదే విధంగా నమ్ముతాం. ఈ విధంగా ఉన్న పరిస్థితుల్లో ఈ అధికారులు కానీ ఇక్కడ ఉన్న ఈ ప్రస్తుతం ఉన్న పెద్దలు కానీ దానిని ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయకూడదు. దానికి కారణం ఏంటంటే ఇది భక్తి శ్రద్ధలు ఒకటే కాదు, రేపు అన్నెసరీ రిలీజియన్స్ వాళ్ళు కూడా దీనిని ఇచ్చేసే పరిస్థితి అనేది వస్తుంది. ఇది మన
ఓకే, అంటే భక్తుల మనోభావాలు దెబ్బతినడంతో పాటుగా ఇది నిజంగా సనాతన ధర్మానికి సంబంధించి.
సనాతన ధర్మానికి సంబంధించి చాలా పెద్ద మచ్చగా కూడా మారుతుంది. అట్ the same time మన సంస్కృతిని మనం కాపాడుకున్న పరిస్థితుల్లో ఈ విధమైనటువంటి మచ్చ రావడం అనేది చాలా బాధాకరమైన విషయం.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
కడప
కడప. దర్శనం చేసుకున్నారా?
అయ్యిందండి.
ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు?
బాగున్నాయండి,
ఓకే, మరో రెండు రోజుల్లో బ్రహ్మోత్సవాలు రాబోతున్నాయి, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగా చేశారండి, బాగా చేశారు. దర్శనం కూడా బాగా అయ్యింది.
ఓకే
ఫ్రీగా బాగా టూ మినిట్స్ నిలబడగలిగినాము దర్శనము.
ఓకే
ఇక్కడ లోపల తోయడం కానీ అవంతా ఏం లేకుండా బాగా దర్శనం అయింది. హ్యాపీ, బాగున్నాయండి.
మహిళలకు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఓకే, ఇంకొకటి, గత ప్రభుత్వ హయాంలో కొంతమంది అధికారులు చేతివాటం ప్రదర్శిస్తూ భక్తులు శ్రీవారికి సమర్పించినటువంటి ముడుపులు కానుకలు శ్రీవారికి చెందకుండా ఆ సొత్తును అపహరించేటువంటి ప్రయత్నం చేశారు. ఆ దాన్ని తెలుసుకున్న వెంట మీకు ఏమనిపించింది అసలు?
దేవుని మీద భక్తితో ఎంతో మేము ముడుపులు సమర్పిస్తాము. అవి మా దేవునికి చెందితే ఇంకా ఎన్నో సదుపాయాలు వస్తాయి పేదలకు కానీ హాస్పిటల్స్ కానీ. అవి అవన్నీ దేవునికి చెందకుండా వాళ్ళు తీసుకోవడం అనేది వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా టిటిడి వాళ్ళని కోరుకుంటున్నాము.
ఓకే, అంటే ఒక భక్తురాలిగా మీరు అసలు స్వామివారికి కానుకలు సమర్పించి మీ మొక్కుబడిని తీర్చుకునేందుకు తిరుమలకు వస్తారు. ఇక్కడ తలనీలాలు సమర్పిస్తుంటారు కొంతమంది, కొంతమంది కానుకలను సమర్పిస్తారు, వాళ్ళ మొక్కుబడులన్నీ తీర్చుకుంటూ ఉంటారు. అయితే ఆ మొక్కులు స్వామివారికి దక్కకపోతే అసలు మీకేమనిపిస్తుంది?
ఎంతో నమ్మకంతో దైవభక్తితో వస్తాము, మా కోరికలను తీర్చే కోరికలు అనేసి. కానీ ఇక్కడ ఇలా జరుగుతుంది అని అంటే అది అవినీతి అనేది చాలా బాధ అనిపిస్తుంది. దేవుడి విషయంలో ఇలా చేస్తుంటే ఇంకా ప్రభుత్వము ఇంక ఏం చేస్తుంది? లాస్ట్ ప్రభుత్వం.
ఓకే, ఇది మహాపచారంగా భావిస్తున్నారా?
అవునండి, అపచారంగానే భావిస్తాము.
ఓకే, అంటే సనాతన ధర్మం మీద జరుగుతున్నటువంటి కుట్రగా దీన్ని చూడొచ్చా?
అవునండి, అంతే కదా. భక్తులు ఎంతో మనోభావంతో కోరికలను తీర్చి ముడుపులను, ఏ ఇంటి కోరికలను, ఆరోగ్యాలు బాగైతే అని ఎంతో నమ్మకంతో ముడుపులను వేస్తాం.
పెద్ద ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఉండేది తిరుమలలోనే. మా గతం రెండు వేల నాలుగు మా గుడి వెనకాలనే మా మా ఇండ్లంతా ఉండింది.
ఓకే,
ల్యాండ్ అక్విజిషన్లో దేవస్థానానికి హ్యాండ్ ఓవర్ అయింది. మేము నూట యాభై సంవత్సరాలుగా తిరుమలలో జీవిస్తున్నాము. పరకామణి దొంగలు ఇప్పుడు కాదు, గత కాలంలో కూడా జరిగినాయి. ఏ కుటుంబాలు బాగుపడలేదు. వెంకటేశ్వర స్వామి సొత్తుకొస్తే మా తాతలు తండ్రులు ఏమన్నాడు, వెంకటేశ్వర స్వామిని బుసనాగప్ప అంటాడు. బుసనాగ పెట్ట పాము బుస పెరకతాదో వెంకటేశ్వర స్వామి బుస పెరికేస్తాడు, చర్మంతో కూడా పెరకతాడు, వదలడు దొంగల్ని. దొంగతనం చేసినోడు మనం కొట్టుకుంటే నరుక్కుంటే రాజీ చేస్తాం. దేవుడి దగ్గర దొంగతనం చేసి దొంగతనం కేసులో రాజీ అవుతారా ఎవరన్నా చెప్పండి? దీనికి న్యాయం చెప్పండి మీరు. ఒక దొంగకి రాజీ చేసేదానికి మనం ఎవరు? చట్టం ఉంది, కేసు జరుగుతుంది. వాళ్ళు దేవస్థానం గవర్నమెంట్ ఏం చట్టం తీస్తుంది, కోర్టు ఏం చట్టం తీస్తుందో అది శిక్ష పడాలి. మనం రాజీ చేసేది
అసలు ఒక భక్తుడిగా ఒక భక్తుడిగా మీరు శ్రీవారికి సమర్పించినటువంటి కానుకలు కానీ ముడుపులు కానీ అసలు స్వామివారికి చెందకుండా వాటిని లూటీ చేయడాన్ని ఎలా చూడాలి?
తప్పంటాం మేము. ఒక దొంగతనం చేసినోడు ఇంట్లో దొంగతనం చేస్తాడు. దేవుడి సొత్తు పది మంది భక్తితో వాళ్ళ వాళ్ళ కష్టాన్ని మేము కూడా నిలువు దోపిడీ ఇస్తారు. మొత్తం దేవుడికి నగలంతా గుడ్డలతో సహా నిలువు దోపిడీ ఇస్తారు. వాళ్ళు ఎంత భక్తితో ఇస్తారు. అట్టాడి దోచుకున్న వాడిని రాజీ చేసేది ఏదన్నా పద్ధత?
బ్రదర్ ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం.
అమలాపురం.
అమలాపురం
మొక్కులు తీర్చుకున్నారా స్వామివారికి?
తెచ్చుకున్నాం.
ఓకే, భక్తులు భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామికి మొక్కులు తీర్చుకోవడానికి తిరుమల వస్తుంటారు. స్వామివారిని దర్శనం చేసుకొని మొక్కులు తీర్చుకొని మొక్కుల రూపంలో కానుకలు కానీ ముడుపులు కానీ స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. అయితే భక్తులు సమర్పించినటువంటి కానుకలు శ్రీవారికి దక్కకుండానే గత ప్రభుత్వ హయాంలో కొంతమంది అధికారులు చేతివాటం ప్రదర్శించి స్వామివారి సొత్తును అపహరించేటువంటి ప్రయత్నం చేశారు. దా అది తెలిసిన వెంటనే మీకు ఏమనిపించింది అసలు?
అంటే దాన్ని మేము మొన్న న్యూస్లో చూసాం, మాకు చాలా బాధాకరమైంది. ఎందుకంటే అది డబ్బు కాదు, మనం ఎంతో భక్తితో దేవునికి ఇచ్చే ఒక రూపాయి కూడా దేవుని సన్నిధికి చేరాలనుకుంటాం. అటువంటిది ఒక రవికుమార్ అనే ఒక కౌంటింగ్ చెప్పే వ్యక్తి ఆయన దోచుకోవడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం అది. ఎందుకంటే మన సనాతన ధర్మం, సనాతన ధర్మంలో ఇటువంటి చేయకూడదు. అదే అందులోకి మనకి అత్యంత ప్రతిష్టాత్మకమైన తిరుమలలో జరగడం అనేది చాలా చాలా దురదృష్టకరం. అది మన గత వైసీపీ ప్రభుత్వం ఇటువంటి ఇంకా చాలా జరిగి ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు మెల్లమెల్లగా వస్తున్నాయి. కానీ ఇంత అవినీతి వాళ్ళ రాష్ట్రం దోచుకున్నారు అవినీతితో, అదే అవినీతితో ఈ దేవుని కూడా దోచుకోవడం అనేది చాలా బాధాకరంగా బాధపడుతున్నాం. మేమందరం కూడా చాలా అవినీతి అసలు మేము ఊహించలేనిది. అది తిరుమలలో దోచుకోవడం
ఓకే, అంటే ఒక భక్తుడిగా మీరు చెప్పండి, మీరు మొక్కులు చెల్లించేందుకు తిరుమలకు వస్తూ ఉంటారు, స్వామివారి దర్శనం చేసుకుంటారు, మీరు కోరినటువంటి కోరికలు తీరాయని చెప్పి స్వామివారికి మీరు ముడుపులు కడతారు, కానుకలు సమర్పిస్తారు. అయితే మీరు మొక్కుబడిగా చెల్లించినటువంటి కానుకలు స్వామివారికి చెందకుండా ఆ అధికారుల జేబుల్లోకి వెళ్ళడాన్ని ఎలా చూడాలి అసలు?
అది ఎలా చూడాలంటే ఆ భగవంతుడే వాళ్ళని చూడాలి. మనం బాధపడడం తప్ప ఏమీ చేయలేం. తిరుమల ఈఓ గారు కానీ, చైర్మన్ గారు కానీ, మన ప్రభుత్వం కానీ అటువంటి వాళ్ళని కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళని ఇదే వదిలేస్తే మనం రేపొద్దున మళ్ళీ ఇంకొకరు చేస్తారు, ఇంకొకరు చేస్తారు, మీరు చేయొచ్చు, నేను చేయొచ్చు. ఆ తప్పు ఆ తప్పు చేయకుండా ఉండాలంటే చాలా కఠినంగా వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ టీం ఏంటి, ఆ దోషుల్ని మన ప్రభుత్వం, మన అధికారులు, ప్రభుత్వ అధికారులు చా అందు వాళ్ళు చర్య జరిపించి కఠిన చర్యలు తీసుకుంటే పునరావృతం అవ్వకుండా ఉంటాయి. దేవుణ్ణి కూడా మనం కాపాడలేకపోతే మనం ఇంకెందుకు పని చేయం కదా. మనం మనం ఏం చెప్పినా దేవుడికి చెప్పుకుంటాం. ఆ దేవుడికే వదిలేసి ప్రభుత్వం చాలా కఠినంగా వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న జబ్బు కాదు, భక్తుల మనోభావాలు. ఆ మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలంటే వాళ్ళని కఠినంగా శిక్షించి పునరావృతం అవ్వకుండా చూసుకోవాలి. మీ మీడియా వారు కూడా దాన్ని సహకరించాలి.
పెద్దయినా ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఈస్ట్ గోదావరి అండి, రావులపాలెం నుంచి.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
దర్శనానికి ఇప్పుడు వెళ్తామండి. అంటే లడ్డూలు తీసుకుందామని వచ్చాము.
ఓకే ఓకే, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి పెద్దయినా?
ఏర్పాట్లు అంటే పర్లేదు కానీ ఎంతో కొంత మైనస్ ఉంటుందండి, మైనస్ ఉంది.
ఓకే
ఆ మైనస్ ఏంటంటే దేవస్థానం వాళ్ళు సరి చేయాలి, కానీ ఏంటంటే కొంతవరకు ఇబ్బందికరంగానే ఉంటుంది.
ఓకే,
ఈ ప్రస్తుతం అయితే జనం తక్కువగా ఉన్నారు కాబట్టి కొంచెం పర్లేదండి. జనం ఈ ఇంకా మూమెంట్ రాలేదు కదండి దీనికి.
అవును.
దసరా
రేపటి నుంచి బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి, ఏర్పాట్లు అన్ని బాగున్నాయా?
ఏర్పాట్లు అంటే నేను వచ్చిందే ఈరోజు మార్నింగ్ వచ్చానండి. అంటే ఇంకా ఏర్పాట్లు అయ్యి అంటే టికెట్లు అయ్యి తీసుకున్నాం, రూమ్స్ అయ్యి బాగానే దొరికినాయి, లైన్లో ఈజీ బాగానే ఇచ్చారు. అంటే తర్వాత
పెద్దయినా తిరుమల వెంకన్నకి భక్తి శ్రద్ధలతో భక్తులు మొక్కులు చెల్లించుకునేందుకు తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని ఇక్కడ ముడుపులు కట్టి కానుకలు సమర్పిస్తూ ఉంటారు. భక్తులు స్వామివారికి సమర్పించినటువంటి కానుకలు స్వామివారికి దక్కకుండా కొంతమంది అధికారులు గత ప్రభుత్వంలో చేతివాటం ప్రదర్శించి ఆ డబ్బులను లూటీ చేసే ప్రయత్నం చేశారు. అసలు అది ఏమనిపించింది మీకు అది చూడంగానే?
అది మీకు ఏంటంటే అండి జరుగుతుందండి, ప్రతి చోట జరుగుతుంది అది. ఇక్కడ కూడా అదే జరుగుతుందండి, ప్రతి చోట కూడా ప్రతి దేవస్థానం
అంటే మీరు మొక్కుగా చెల్లించినటువంటి కానుకలు స్వామివారికి దక్కకుండా అసలు అధికారులు కానీ లేకపోతే పాలకులు కానీ చేతివాటం ప్రదర్శిస్తే అది మీ మనోభావాలు దెబ్బతింటలేదు అది చూసి?
దెబ్బ దెబ్బతింటున్నాయండి. మాకు ఏంటంటే మేము ఏదో ఎంతో దూరం నుంచి వచ్చి మొక్కులు చెల్లిస్తున్నాం, చెల్లించింది వాళ్ళు దోపిడీ చేస్తే మాకు అది మనోభావాలు బాగా దెబ్బతింటున్నాయండి. ఇబ్బందిగానే ఉంటుంది. ప్రతి దేవస్థానంలోనూ ఇదే విధంగా ఉంటుందండి. అది కొంచెం ఆ, పాలకుల వాళ్ళు పట్టింపుగా చర్య తీసుకోవాలని మేము కోరుతున్నామండి.
అన్నయ్య, ఎక్కడి నుంచి వస్తున్నారు?
బెంగళూరు నుంచి వస్తాం.
బెంగళూరు నుంచి. స్వామివారి దర్శనం జరిగిందా?
ఆ, జరిగింది సార్, బాగా జరిగింది, చాలా చాలా బాగా జరిగింది.
బాగా జరిగిందా? ఓకే. రేపటి నుంచి బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లంతా చాలా బాగున్నాయి. ఆ, చూసేదానికి కూడా చాలా సంతోషం అవుతుంది, చాలా సంతోషం అవుతుంది, చాలా బాగున్నాయి.
ఓకే. అంటే మీరు ఒక భక్తుడిగా కొన్ని కోరికలు స్వామివారిని కోరుకొని ఆ కోరికలు తీరిన తర్వాత స్వామివారికి మొక్కుబడిగా తిరుమల వచ్చి మీరు ముడుపులు చెల్లించి లేదా కానుకలు చెల్లించి మీ కోరికనైతే తీర్చుకుంటూ ఉంటారు. అయితే భక్తులు స్వామివారి మీద భక్తి శ్రద్ధలతో సమర్పించినటువంటి కానుకలు స్వామివారికి దక్కకుండా ఆ డబ్బుల్ని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు చేతివాటం ప్రదర్శించి అపహరించేటువంటి ప్రయత్నం చేశారు స్వామివారి సొత్తును. అది మీకు తెలియగానే ఏమనిపించింది అసలు?
రీసెంట్లీ నేను అది న్యూస్లో కూడా చూస్తున్నాను. బట్ it is ఒకే మాటలో చెప్పాలంటే it is very unfortunate. అది అటువంటిది జరగకూడదు. అది జరిగింటే మాత్రం చాలా ఘోరమని అను అనాలి. ఎందుకంటే ఆ, భక్తుల ఒక సమర్పణను సద్వినియోగం చేయాలి కానీ ఇలా దురుపయోగం చేయకూడదు.
ఓకే. అంటే భక్తుల మనోభావాలను దెబ్బతీసేలాగే ఆ చర్యలు ఉన్నాయంటారా?
అంటే అది మళ్ళా ఆ, భక్తులకు అది చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈవెన్ టు లిజన్ it, అంటే వినడానికి అది అంత ఇబ్బందిగా ఉంటుంది.
అంటే ఒక భక్తుడిగా మీరున్నారు, స్వామివారిని ఏదైనా కోరికలు కోరుకున్నారు, ఆ కోరికలు నెరవేరిన తర్వాత స్వామివారికి మొక్కుబడి చెల్లించేందుకు తిరుమల వస్తారు, స్వామివారిని దర్శనం చేసుకుంటారు, ఆ తర్వాత ముడుపులు కానుకలు స్వామివారికి సమర్పిస్తారు. మీరు భక్తి శ్రద్ధలతో స్వామివారికి సమర్పించినటువంటి కానుకలు స్వామివారికి దక్కడం లేదు అని తెలియగానే మీకు ఏమనిపించింది అసలు?
అదే అదే చెప్తున్నాను కదా, అది చాలా చాలా బాధాకరమైన విషయం. అది even to think of it is very difficult to di digest, అంత ఇబ్బందిగా ఉంటుంది. అది అలా కాకూడదు, అది జాగ్రత్త వహించాలి.
ఓకే.